rbkchannel వీక్షిస్తున్న సన్నజీవాల కాపర్లకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఎన్ సతీష్ కుమార్. నేను వెటర్నరీ డాక్టర్గా ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం కర్నూలులో పనిచేస్తున్నాను. ఈరోజు పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో భాగంగా మనము సన్నజీవాల్లో నట్టల నివారణ కార్యక్రమం మరియు వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనము చర్చించుకోబోయే 6 అంశాల మీద 1 నట్టల నివారణ మరియు వాటి ప్రాముఖ్యత, మరియు నట్టలు ఒకవేళ సన్నజీవాల్లో ఉంటే వాటి పర్యవసానాలు ఎలా ఉంటాయి, 3 అంతరపరాన్న జీవులు వాటి వర్గీకరణ, మరియు ఒకవేళ అంతరపరాన్న జీవులు అనగా నట్టలు సన్నజీవాల్లో కలగజేయే వ్యాధుల గురించి, 5 నట్టల నివారణ మందులు వేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇక 6 నట్టల నివారణ కార్యక్రమం గురించి మనం తెలుసుకుందాం. ముందుగా నట్టల నివారణ కార్యక్రమం మరియు వాటి ప్రాముఖ్యత గురించి మనము చూస్తే, అంతర్పరాన్న జీవుల వల్ల సన్నజీవాల కాపర్లకు 30% నష్టాలు వస్తున్నాయి. పశువుల్లో కంటే జీవాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఇక జీవాల విషయానికి వస్తే ఈ నట్టల బెడద గొర్రెల్లో ఎక్కువగా ఉంటుంది మేకల్లో పోల్చుకుంటే. ఎందుకంటే మేకలు క్లైంబింగ్ నేచర్ ఉంటాయి, అంటే గోడలు ఎక్కడం కానీ లేకపోతే చెట్టు కొమ్మలు ఎక్కి తినడం కానీ ఇట్లా ఉంటుంది. కాబట్టి అవి నట్టలు వ్యాప్తి చెందే అవకాశము మేకల్లో తక్కువగా ఉంటుంది గొర్రెలతో పోల్చుకుంటే. కాబట్టి గొర్రెలు ఎక్కువగా ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అంతర్పరాన్న జీవులు ఈ జీవాల యొక్క రకరకాల అవయవాలు అంటే కాలేయము, లేకపోతే ఊపిరితిత్తులు, ప్రేగులు మరియు జీర్ణాశయము మొదలగు అన్ని అవయవాల మీద చేరి స్థావరాలుగా ఏర్పరచుకుంటాయి. ఇవి అక్కడ స్థావరం ఏర్పరచుకున్న తర్వాత వాటి పెరుగుదలకు, వాటి అవసరాలకి జీవంలో ఉన్నటువంటి పోషక పదార్థాలను మరియు రక్తాన్ని పీల్చి జీవాన్ని బలహీనపరిచి మరియు రక్తహీనతకు గురి చేస్తాయి. ఇక నట్టల నివారణ ప్రోగ్రాం మనం ఒకసారి చూసుకుంటే దీన్ని డివార్మింగ్ అంటారు. అంటే జీవాల్లో ఉన్న అంతర్పరాన్న జీవాలను తొలగించడాన్ని, అంటే మందును ఉపయోగించి తొలగించడాన్ని డివార్మింగ్ అంటారు. దీని మందు ద్వారా నోట్లో త్రాపడాన్ని డ్రెంచింగ్ అంటారు. ప్రతి 3 నెలలు వయసు దాటినటువంటి జీవాలకి మనము డివార్మింగ్ చేయించాలి. అంటే సంవత్సరంలో 4 సార్లు ప్రతి 3 నెలలకోసారి డివార్మింగ్ చేయాలి. దీన్ని రొటేషన్ పద్ధతిలో చేయాలి. అంటే మందులు ఫస్ట్ 3 నెలల్లో, అంటే మొదటి 3 నెలల్లో వాడిన మందులు తర్వాత రెండవ 3 నెలల్లో వాడకుండా దాన్ని మూడవ సారి డివార్మింగ్ చేసేటప్పుడు మనం వాడాలి, వరుసగా వాడకూడదు. ఇట్లా వాడినట్లయితే జీవం యొక్క రోగ నిరోధక శక్తి ఏదైతే ఉంటుందో అది పరాన్నజీవికి సామర్థ్యం కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనము జీవాలలో డివార్మింగ్ మందులు ఇచ్చేటప్పుడు తగిన మోతాదులో మందును శరీర బరువును బట్టి ఇవ్వాలి, లేకపోతే ఇది శాపంగా అయినా మారవచ్చు. ఇంకో విషయం ఏంటంటే డివార్మింగ్ చేసేటప్పుడు ఖాళీ కడుపున మందులు మనం త్రాపించినట్టయితే శోషణ జీర్ణాశయంలో బాగా జరుగుతుంది, జీవం యొక్క శరీరానికి బాగా వంటపడుతుంది మందు. ఇంకో విషయం ఏంటంటే చూడితో ఉన్న జీవాలను దృష్టిలో ఉంచుకొని డివార్మింగ్ చేయాలి. ఏదైతే ఆల్బెండజోల్ అనే ఒక రకమైనటువంటి డివార్మింగ్ మందును మనము వేసినట్టయితే చూడి కోల్పోయే అవకాశం కూడా, అంటే ఈసుకపోయే అవకాశం కూడా దీంట్లో మనం చూడవచ్చు. ఒకవేళ నత్తలు లేకపోతే ఈ అంతరపరాన్న జీవులు జీవాలలో ఉన్నట్లయితే వాటి పర్యవసనాలు జీవాలలో ఎలా చూపిస్తాయంటే గొర్రెలు బరువు పెరగవు, ఎంత మేపినా బక్కచిక్కిగా ఉంటాయి, ఆకలి లేమి మరియు పొట్టలా ఉండడము, దవడ కింద నీరు చేరడము, విరోచనాలు కూడా కలగజేస్తాయి. ప్రతిరోజు 4 నుంచి 5 జీవాలు మందలో చచ్చిపోయే అవకాశం కూడా వీటిలో ఉంటుంది. ఇక పరాన్నజీవుల విషయానికి వస్తే పరాన్నజీవులు అంటే ఆహారం మరియు పెరుగుదల ఇతర అవసరాల కోసం ఇతర జీవాలపైన ఆధారపడే వాటిని పరాన్నజీవులు అంటారు. నట్టలు అంతర పరాన్నజీవుల కింద మనం పరిగణించవచ్చు. ఈ నట్టలని జీవాలలో 3 రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటో రకం ఏంటంటే జలగలు, మనకి వీటిని ఫ్లూక్స్ అని కూడా అంటారు. అంటే ఈ ఆకులాగా ఉంటాయి. మనం ఏదైనా పోస్ట్ మార్టం చేసిన తర్వాత చూడొచ్చు. ఈ జలగలు 2 ప్రదేశాల్లో ఉంటాయి జీవాల్లో. ఒకటి కాలేయం అంటే లివర్ మీద, ఇంకొకటి పొట్టలో కూడా ఉంటాయి. అంటే పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఇవి మనం చిత్రంలో చూపించినట్టు మనము చూడొచ్చు. ఇక రెండో రకానికి వస్తే బద్దె పురుగులు. ఇవేంటంటే పొడవుగా ఉండి అడ్డంగా చిన్న గీతలతోటి రిబ్బన్ వలె ఉంటాయి. ఇవి ఎక్కువగా జీర్ణ వ్యవస్థలో ఎక్కువగా జీర్ణాశయంలోని పేగుకు లేకపోతే పేగులకు అతుక్కొని ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈ టీనియా అనేది మెదడుకు కూడా వ్యాపిస్తుంది. ఇక మూడో రకానికి వస్తే నులి పురుగులు. ఇవి సాధారణంగా మనకు జీవాలలో ఉండేటువంటి అంతరపరాన్న జీవులు. ఇవి పొడవుగా దారం వల్లే ఉంటాయి. ఎక్కువగా జీర్ణ వ్యవస్థ మీద ఇవి స్థావరాలను ఏర్పరచుకుంటాయి. ఉదాహరణకు ఆస్కారిస్, లేకపోతే చిత్రంలో చూసినట్టు దారాల వల్లే హిమాంకస్.
ఇక ముఖ్యంగా పరాన్నజీవులు ఏదైతే జీవాలలో స్థావరాలు ఏర్పరచుకోవడానికి అనుకూలమైన విషయాలు ఏమైనా ఉన్నాయంటే అవి ఒకటి మేత లభ్యం కానప్పుడు, పోషకాహార లోపం లేనప్పుడు, వర్షాకాలంలో అనావృష్టి సందర్భాల్లోనూ, ఇంకోటి ఏంటంటే అంటువ్యాధులు ప్రబలినప్పుడు, ఈ అన్నిటి సమయాల్లో వ్యాధి నిరోధక శక్తి అనేది జీవాల్లో తక్కువగా ఉంటుంది. ఈ సమయాల్లో పరాన్నజీవుల బెడద కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంకా మరికొన్ని విషయాలు, వెచ్చని వాతావరణం ఉన్నప్పుడు, నేలలో 2 అంగుళాల వర్షం ఉన్నప్పుడు, పచ్చిమేత మీద చాలా రోజులు మేపినప్పుడు, అధిక మందరేటు అంటే ఇది పాక్షిక సాంద్ర పద్ధతి లేకపోతే సాంద్ర పద్ధతిలో జీవాలను మేపు వాళ్ళకి ఇది వర్తిస్తుంది. మరియు బలహీనమైన జీవాలు లేకపోతే చనుబాలిచ్చే జీవాలు, ఈ రెండింటిలో రోగనిరోధక శక్తి కొంచెం తక్కువగానే ఉంటుంది. అందువల్ల పరాన్నజీవులు స్థావరం అంటే నట్టలు ఎక్కువ ఏర్పరచుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే పచ్చిక బయళ్ళలో సుదీర్ఘ నివాసం ఈ ఉండడం వల్ల, జీవాలు ఉండడం వల్ల కూడా మనకు పరాన్నజీవులు ఎక్కువగా ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు పరాన్నజీవులు కలగజేసే 4 ముఖ్యమైన మనం వ్యాధుల గురించి చర్చించుకుందాం. అందులో అతి ముఖ్యమైనది ఫేషియోలసిస్. అంటే మనం ముందుగా చెప్పినట్టు జలగలు. ఈ జలగలు ఏదైతే జీవాలను మనము కాలువగట్ల పైన కానీ, చెరువు గట్ల పైన కానీ, వాగులంబడం కానీ ఎక్కడైతే ఆగిన నీరు ఉంటుందో అక్కడ పక్కన పచ్చిక బయళ్ళలో మేతకు వెళ్ళినప్పుడు ఈ జీవాలు అవి తిన్నప్పుడు ఈ కార్జపు జలగలు అనేటివి వ్యాప్తి చెందుతాయి. మనం చిత్రంలో చూపినట్టు ఆ లార్వా అది నత్తల ద్వారా వ్యాపించి మన జీవాలలోకి వ్యాప్తి చెందుతుంది. ఇక వ్యాప్తి చెందిన తర్వాత ముఖ్యమైన లక్షణాలు ఏముంటాయంటే మనం ముందుగా పర్యవసనాల్లో చర్చించుకున్నట్టు రక్తహీనత అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ కార్జపు జలగలంతా రక్తాన్ని పీల్స్తాయి మరియు గొంతు కింద వాపు కూడా వస్తుంది. మనం చిత్రంలో చూపినట్టు రక్తహీనతను ఎట్లా కనుక్కోవాలంటే కను రెప్పలలో ఉన్నటువంటి శ్లేష్మ పొర తెల్లగా ఉంటుంది. అదే మనకు రక్తం ఎక్కువగా ఉంటే మంచి గులాబీ రంగులో ఉంటుంది. ఇంకా పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఇవి ఎట్లా కనుక్కోవచ్చు అంటే మనం కాలేయం మీద కనుక్కోవచ్చు, లేదు వ్యాధిని ఎట్లా ఇంకా నిర్ధారణ చేయాలంటే పేడ పరీక్ష కూడా చేసి మనము చూసుకోవచ్చు. ఇంకా ముఖ్యమైన దీనివల్ల ఏమేమి వస్తాయంటే కాలేయం జలగల వల్ల మనకు జాండీస్ వస్తుంది, రక్తం తక్కువైపోతుంది, అప్పుడప్పుడు ముక్కు నుండి కూడా రక్తం కారుతుంది. ఇక వ్యాధి తీవ్రత చాలా ఎక్కువైనప్పుడు అంటే జలగల సంఖ్య అధికంగా ఉన్నప్పుడు కూడా ఎటువంటి లక్షణాలు కూడా చూపకుండా జీవాలు చచ్చిపోయే అవకాశం అయితే ఉంటుంది. దీనికి చికిత్స మనము నిక్లోజమైడు అంటే ఇవన్నీ డివార్మింగ్ మందులు, ఆల్బెండజోలు, ఆక్సిక్లోజనైడు, ట్రైక్లాబెండజోలు, ఇవన్నీ కూడా మనము పశువైద్యుని పర్యవేక్షణలో శరీర బరువుకు అంటే జీవం శరీర బరువుకు తగ్గట్లు ఒక 20 కేజీలు ఉంటే 20, దానికి తగ్గట్టు 25 కేజీలు ఉంటే 25 కేజీలకు అట్లా మనము లెక్కించి పశువైద్యుని పర్యవేక్షణలోనే ఈ మందులు వాడాల్సి ఉంటుంది. ఇక నివారణ చర్యలకు వస్తే మైలుతుత్తం అంటే కాపర్ సల్ఫేట్ 5% సొల్యూషన్ని, ద్రావణాన్ని పిచికారీ చేయాలి. చేస్తే ఈ నత్తలు ఉండకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే క్రమం తప్పకుండా నత్తల నివారణ మందులు వేస్తూ ఉండాలి. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే నీటి గుంటల్లోని కానీ, వంకలెమ్మడి కానీ, ఈ చెరువులెమ్మడి కానీ ఈ జీవాలని మేపకూడదు. మేపినట్టయితే ఈ ఫేషియోలిసిస్ అనే వ్యాధి మనకు ఈజీగా వస్తుంది. ఇంకొక ఇది పొట్ట జలగలు, ఇవేంటంటే యాంఫియోసిస్ అంటారు. ఈ యాంఫిస్టోమియాసిస్లో ఇది వరకు మనం చర్చించుకున్నట్టు ఫేషియోలిసిస్లో ఏదైతే వ్యాధి వ్యాప్తి చెందుతుందో ఇది కూడా అలానే వ్యాప్తి చెందుతుంది. ఇక్కడ కూడా సేమ్ ఇందాక చర్చించుకున్నట్టు ఏంటంటే జలగలు కాలేయంలో ఉంటాయి, ఇక్కడ పొట్టలో ఉంటాయి. అందుకని వీటిని పొట్ట జలగలు అన్నారు. ఇవి ఎక్కువగా పొట్టలో ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి పోషక పదార్థాలను తీసుకుంటాయి. తద్వారా జీవం ఏమవుతుందంటే బలహీనపడుతుంది. మిగతా రక్తహీనత అంటే బాటిల్జా కండిషన్ అంటారు. మనం చిత్రంలో చూపినట్టు గొంతు కింద వాపు వచ్చింది, అక్కడ నీరు చేరుతుంది అనమాట. మరియు విరేచనాలు వస్తాయి. ఇటువంటివన్నీ మనము లక్షణాలుగా చూడవచ్చు. ఇవి జలగల్లో చూడవచ్చు. మనం చికిత్స కూడా ఏదైతే ఏది కార్జపు జలగలు చూసుకున్నామో సేమ్ ఆల్బెండజోలు, ఆక్సిక్లోజనైడ్, ట్రైక్లోబెండజోలు వాడచ్చు. నివారణ కూడా నత్తల నివారణ చేస్తే సరిపోతుంది. ఇక రెండో రకం బద్దె పురుగులు. ఈ బద్దె పురుగులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి మొనిజియాసిస్, ఇంకోటి టీనియాసిస్. మొనిజియాసిస్ అంటే ఇది ఏదైతే జీర్ణాశయంలోకి వెళ్ళి అక్కడ ఉన్న పోషకాలను అంతా తీసుకుంటుంది. దీన్ని ఎట్లా గుర్తుపట్టాలంటే ఏదైనా జీవము మనకు ఒకవేళ మొనిజియా వల్ల వ్యాధి వచ్చినట్లయితే అది పేడతో పాటు బద్దె పురుగులను విసర్జిస్తూ ఉంటుంది. మళ్ళీ రక్తహీనత కూడా ఉంటుంది. ఈ మొనిజియా ఎక్కువగా గొర్రెలలో వస్తుంది, మేకలతో పోల్చుకుంటే మేకల కంటే ఎక్కువ రాదు, గొర్రెలకు ఎక్కువగా వస్తుంది. ఇంకా టీనియాసిస్కి వస్తే మనము ఇది ఎక్కువ కుక్కల్లో కూడా ఉంటుంది. దాంతోపాటు ఏదైతే కుక్కల మల విసర్జనాలు ఇది మేతతో మనకు అంటుకున్నప్పుడు ఆ మేతని ఈ జీవాలు తిన్నప్పుడు జీవాలకు కూడా టీనియాసిస్ వస్తుంది. దీన్ని గిడ్డ అంటారు అనమాట. అంటే జీవము ఏదైనా గోడకు పోయి అది పోయి గుద్దుకోవడం కానీ లేకపోతే తనంతట తాను తిరగడం కానీ ఇట్లా లక్షణాలు చూపిస్తుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ టీనియాసిస్ వచ్చిన దాంట్లో ఎక్కువగా బలహీనపడతాయి అన్నమాట.
ఇక చికిత్స విషయానికి వస్తే నిక్లోజమైడ్, ప్రాజిక్వాంటల్ను మనము వాడచ్చు. అన్ని డివార్మింగ్ మందులలో రారాజు ఎవరయ్యా అంటే నిక్లోజమైడ్. దీని డోస్ రేటు దాదాపు రమారమి 100 mg per kg body weight ఉంటుంది మిగతా వాటితో పోల్చుకుంటే. కాబట్టి ఈ డోస్ రేట్ను సరిగ్గా క్యాలిక్యులేట్ చేసి పశు వైద్యుని పర్యవేక్షణలో మనం వాడాలి. ఇక నివారణ చర్యల విషయాలకు వస్తే టీనియాసిస్ని మనము నిర్మూలించాలంటే కుక్కల మలినాలతో లేకపోతే వ్యర్థ పదార్థాలతో ఉన్నటువంటి మేత తినిపించరాదు. ఇంకో విషయం ఏంటంటే గొర్రెల మందలో ఉన్న కాపల కుక్కలకు కూడా రెగ్యులర్గా మనము డివార్మింగ్ చేస్తూ ఉండాలి. ఇక చివరిది హిమాంకోసిస్. ఇవేంటంటే దారం వలె ఉంటాయి. ఇవి డైరెక్ట్గా మనకు జీర్ణాశయంలోనే వెళ్ళి అక్కడ ఏదైతే జీవంలో ఉన్న పోషకాలన్నింటినీ ఇవి తీసుకుంటుంది, అట్లనే రక్తం కూడా తీసుకుంటుంది. అందువల్ల రక్తహీనత కూడా వస్తుంది. దీనిలోనే అబోమేజల్ వామ్స్ అని కూడా అంటారు. అంటే అబోమేజం అంటే ట్రూ స్టమక్ అనమాట. జీవాలలో 4 కడుపు ఉంటాయి. సో దాంట్లో ఇది అబోమేజంలో ఉంటుంది, అందువల్ల అబోమేజల్ వామ్స్ అంటారు వీటిని. ఇవి వైరు లేదా దారంలాగా ఉంటాయి. సో దీంట్లో కూడా మనకు రక్తహీనత లేదా గొంతు వాపు, గొంతు కింద వాపు మనము అబ్జర్వ్ చేయవచ్చు. ఇక మొత్తానికి మనము డివార్మింగ్ ఏ ఏ వ్యాధులకు, ఏ ఏ అంతర పరాన్నజీవులకు ఏ ఏ మందులు వాడచ్చు అంటే ఏలికపాములు లేకపోతే నులి పురుగులు. ఇందాక మనం అనుకున్నట్టు దీంట్లో ఫెన్బెండజోలు, లెవామిజోలు, టెట్రామిజోల్ వాడచ్చు. జలగలకైతే ఆక్సిక్లోజనైడ్, ట్రైక్లాబెండజోల్ వాడచ్చు. బద్దె పురుగులకైతే నిక్లోజమైడ్, ప్రాజిక్వాంటల్ వాడచ్చు. అదే మనకు లివర్ ఫ్లూక్స్ హిమాంకస్కి అయితే క్లోజాంటల్ ఇవన్నీ వాడచ్చు. ఇక మనము నట్టల నివారణ మందులు వేసే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటే ఇక్కడ ముందుగా నట్టల మందు తాగించేటప్పుడు ఏదైతే తాగించవలసిన గుంపును లేకపోతే మందని మనము ఒక కొట్టంలో కానీ దడిలో కానీ తీసుకుపోవాలి. ఇట్లా తీసుకుపోయినట్టయితే మనకి ఏదైతే అనారోగ్యంగా జీవం ఉందో దాన్ని మనము సపరేట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే గొర్రెలకు రంగు వేయడం వల్ల మందు దేనికి వేసామో దేనికి వేయలేదో మనము జాగ్రత్తగా గుర్తుపట్టవచ్చు. ఇంకోటి ఏంటంటే అసలు చిత్రంలో చూపినట్టు మనము ఈ నట్టల మందును ఎలా వేయాలి అంటే దీన్ని డ్రెంచింగ్ గన్ అంటారు. అక్కడ వేసే టెక్నీషియన్ ఏం చేయాలంటే రెండు కాళ్ళ మధ్యలో జీవాన్ని పట్టుకొని తన చేయిని జీవం యొక్క గొంతు కింద ఉంచి నోరు తెరిచి నేలక వెనుక భాగంలో మాత్రమే వేయాలి. ఇంకా అంతకంటే లోపలికి వెళ్తే అది ఊపిరితిత్తులోకి పోతుంది, కాబట్టి చూసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే డ్రెంచింగ్ తుపాకీని శుభ్రం చేసేటప్పుడు సబ్బుతో మాత్రం శుభ్రం చేయకూడదు. సబ్బుతో కాకుండా కొంచెం గోరువెచ్చటి వాటర్తో శుభ్రం చేసి దాన్ని ఆరబెడితే మనకు ఉపయోగకరంగా ఉంటుంది.
ఇక చివరగా మనము నట్టల నివారణ కార్యక్రమంలోకి వస్తే ఇందులో 3 ఉన్నాయన్నమాట. ఒకటి, ఒకే ప్రదేశంలో ఎప్పుడు కూడా ఒకే పచ్చిక బయల్లో జీవాలను మనం మేపకూడదు, అను మార్చుతూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే తేమ ఎక్కువగా ఉండే పచ్చిక బయల్లో కూడా మేపకూడదు. ఇక రెండో విషయానికి వస్తే జలగ వ్యాధిని కలిగించే నత్తల్ని ఎట్లా నిర్మూలించాలా అంటే దీనికి 1% మైలుతుత్తం అంటే కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని 15 కిలోల ఇసుకతో రెండింటిని కలిపి ఎక్కడైతే జీవాల మందని మేపుతున్నారో అక్కడ చల్లాలన్నమాట. అక్కడ చల్లితే నత్తలను నిర్మూలించవచ్చు. ఇంకోటి ఏంటంటే నీరు నిల్వ ఉన్న కుంటలో, చెరువుల్లో కానీ ఈ జీవాలని మేపకూడదు. బాతుల్ని పెంచడం వల్ల కూడా నత్తల్ని మనము నిర్మూలించవచ్చు. చెరువులు, కుంటలంచున ఉన్న నాచును కూడా తీసివేయాలి. ఇక మూడవ విషయానికి వస్తే డివార్మింగ్ మందుల్ని ఒక క్రమ పద్ధతిలో వాడాలి. అంటే దీనికి ఏంటంటే వాతావరణ పరిస్థితులు అంటే ఎక్కువ ఎండాకాలం ఉన్నా కూడా ఎక్కువ పవర్ ఉన్నటువంటి డివార్మింగ్ మందుల్ని మనం వాడకూడదు. మేత వనరులు సమృద్ధిగా ఉన్నప్పుడే మనం సంవత్సరానికి 4 సార్లు డివార్మింగ్ మందుల్ని వాడచ్చు. సో ఇటువంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని 3 నెలలకు ఒకసారి, సంవత్సరానికి 4 సార్లు మనము జీవాలకు నట్టల మందులు వేయాలి. ఇక ఎప్పుడెప్పుడు వేయాలంటే ముఖ్యంగా వర్షాకాలం కంటే ముందు, వర్షాకాలం టైంలో మరియు వర్షాకాలం తర్వాత, ఈ 3 సీజన్లలో డివార్మింగ్ చేయాలి. ఇంకో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే పేడ పరీక్ష అవసరాన్ని బట్టి చేయించి పోస్ట్ మార్టం చేయాలి. దీనివల్ల ఏంటంటే ఏదైనా వ్యాధి మనకు తెలిసిందంటే ఆ గుంపు గుంపుకు దానికి పేడ పరీక్ష చేసి ఏదైతే పరాన్నజీవి ఇది అని నిర్ధారణ అవుతుందో, జలగదైతే జలగ మందు, లేకపోతే టేపామ్ అయితే టేపామ్ మందు, ఇట్లా మనము దానికి వాడచ్చు. ఇక రైతు సోదరులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే నట్టల మందులు ఉదయాన్నే నీడలో తాపించాలి. అది మేత మేయకముందే తాపించాలి. ఈ మేత మేయకముందు తాపించడం వల్ల ఈ నట్టల మందులు అనేటివి జీర్ణాశయంలోకి శోషణ బాగా జరుగుతుంది, వంటికి బాగా పట్టుకుంటుంది. ఇంకోటి ఏంటంటే నట్టల నివారణ మందులు విచక్షణ రహితంగా వాడకూడదు. అంటే పశు వైద్యానికి ఒకవేళ తెలియకుండా హై డోస్ రేటు అంటే ఎక్కువ మందు తాపించడం కానీ ఇట్లా చేస్తే ఒకవేళ చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొన్ని మందులను చూడిలో ఉన్నప్పుడు మనం వాడకూడదు. చూడిలో ఉన్నప్పుడు వాడితే అవి ఈసుకుపోయే ప్రమాదం అయితే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకున్నట్టు ఆల్బెండజోల్. ఇంకోటి, ఒకే మందును ఒకే ప్రాంతంలో ఎక్కువ సార్లు వాడకూడదు. ఇట్లా వాడడం వల్ల నష్టం ఏముంటుందంటే అది జీవంలో ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి ఆ యొక్క పరాన్న జీవికి తగ్గే సామర్థ్యము ఎక్కువ అవుతుంది అన్నమాట. ఎప్పుడైతే రోగ నిరోధక శక్తి సామర్థ్యం తగ్గుతుందో ఇంకా మనం ఎన్నిసార్లు ఆ మందును వాడినా తగ్గదన్నమాట.
ఇక కాంబినేషన్ పద్ధతిలో మందులు వాడాలి. ఇట్లా కాంబినేషన్ పద్ధతి అంటే ఐవర్మెక్టిన్ రాఫోక్సనైడు, ఫెన్బెండజోల్ రాఫోక్సనైడు, ఆక్స్ఫెండాల్, ఆక్స్ఫెండజోలు ఇట్లా వాడినట్లయితే ఒకవేళ మనం పేడ పరీక్ష చేయకున్నా కానీ బ్రాడ్ స్పెక్ట్రంలో పరాన్నజీవుల్ని మనము నిర్మూలించి మంచి ఫలితాలని మనము చూడొచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఆరోగ్యంగా లేని జీవాలకు ఎప్పటికీ నట్టల మందు వేయకూడదు. పేడ పరీక్ష తరచుగా చేయిస్తూ ఉండాలి. ఎందుకంటే పేడ పరీక్ష చేయిస్తే ఏ పరాన్నజీవి అని తెలిసి దానికి మనము మందు వాడవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చివరగా డివార్మింగ్ చేసిన తర్వాత ప్రతిసారి రైతు సోదరులు బి కాంప్లెక్స్ కానీ బలం మందులు కానీ వాడితే మంచి ఫలితాలు అయితే వస్తాయి. ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి rbkchannel వారికి నా కృతజ్ఞతలు.